గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 47వ కందార్థమును గురుమూర్తి కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో? ఎరుకే విద్యా విద్యలు ఎరుకే ప్రణవంబునాదమెరుకే కలయున్ ఎరుకే బిందువు సచ్చిత్తెరుకే ఆనందమివి నీ వెరుగు సద్బుద్ధి నీ నా మాట ఎరుకే నీ బద్ధి ఎరుకే నిర్గుణ సగుణాలెరుకే ఎరుకకు ఎంత ఎరుకో ఎరుకో నేనిది ఎంత ఎరుక చేసి తినిట్లే ఎరుగు సద్బుద్ధి నీ నా మాటలెరుకే నీ బద్ధి అని అంటున్నాడు. నీవిట్లెరుగు సద్బుద్ధి. సద్బుద్ధి అనంటే విచక్షణా జ్ఞానము కలిగినటువంటి శిష్యునకు తెలియజేస్తున్నాడు గురుమూర్తి. ఏమని? ఎరుకే విద్యా విద్యలు అంటే ఎరుకనే విద్య అవిద్య అంటే విద్య అంటే జ్ఞానము, అవిద్య అంటే అజ్ఞానము. అందుకొరకే మనకు అవిద్యోపాధిగతమైనటువంటిది జీవుడు, మరి విద్యోపాధిగతమైనటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి ఇక్కడ మనకు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు నిజ ప్రబోధలో జ్ఞాన భూమికలు అజ్ఞాన భూమికలు అనేటువంటి దాన్ని మనకు తెలియజేసినాడు ఇక్కడ. అంటే అజ్ఞానములో ప్రయాణం చేసేటువంటి వాడు, అజ్ఞాన భూమికల యందు ప్రయాణం చేసినటువంటి వాడు మరి ఎక్కడికి చేరుకుంటాడు అంటే ఆ సుసుప్తి లోపలికి చేరుకుంటాడు, అంటే జీవభావంలోనికి చేరుకుంటాడు. మరి ఇక్కడ జ్ఞాన భూమికలలో ప్రయాణం చేసినటువంటి వాడు ఎక్కడికి చేరుకుంటాడు అని అంటే తుర్యావస్థకు చేరుకుంటాడు. కాబట్టి ఇక్కడ మరి విద్య అవిద్య అనేటువంటిది, విద్య అంటే జ్ఞానము, అవిద్య అంటే అజ్ఞానము. అంటే తన మూలము తాను ఏమో తెలుసుకోకపోవడమే అజ్ఞానము. తన మూలమును గురుముఖత విచారించినప్పుడు అదే జ్ఞానము. కాబట్టి మరి విద్య అన్న ఎరకనే, అవిద్య అన్న కూడా ఎరకనే. కాబట్టి మనకు ఇక్కడ ద్వంద్వైక ఏకము ఏకైక ద్వంద్వము అంటే ఏకమైనటువంటి పదార్థమే ద్వంద్వరూపముగా ఇక్కడ మనకు వ్యవహారం చేస్తుంది, కనబడుతుంది. కాబట్టి మరి ఈ ద్వంద్వరూపముగా వ్యవహరించేటువంటిది, అవిద్య స్వరూపముగా వ్యవహరించేటువంటిది జీవస్వరూపములో ఉండి వ్యవహారం చేస్తుంది. మరి విద్యా స్వరూపంలో ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అది జ్ఞాన రూపములో నుండి అది మరి వ్యవహారం చేస్తుంది. కనుక మరి రెండు ద్వంద్వరూపములుగా మనకు కనబడిన వస్తువు ఒకటే, అది ఏకపదార్థమే, అదే ఎరుక. కాబట్టి ఆ ఎరుకనే విద్యగా అవిద్యగా ఇక్కడ మనకు ద్వంద్వరూపముగా మనకు తెలియబడుతున్నది. ఇంకేమంటున్నాడు? ఎరుకే ప్రణవంబు అంటే ఎరుకే ప్రణవంబు, ప్రణవము అంటే అది ఓంకార స్వరూపము. దాన్ని ఏమన్నారు ఇక్కడ అంటే ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అని మనకు అవాంతర వాక్యము తెలియజేస్తుంది. అంటే ఏకాక్షరమే అది ప్రణవము అని నిర్ణయం చేసినారు. ఇంకా కొంతమంది ఏమన్నారంటే దానికి ఈ యొక్క త్రివృత్తులు అనేటువంటివి ఉన్నవి అని కొందరు అన్నారు. అంటే త్రివృత్తులు అంటే అకార ఉకార మకారములు అనేటువంటివి, ఈ త్రివృత్తులు అనేటువంటివి కూడుకున్నది అది ప్రణవం అని కొంతమంది అన్నారు. ఇంకా మరి నాలుగు వ్యావృత్తులు కలిగినటువంటిదే అది ప్రణవ స్వరూపము అని చెప్పి కూడా వేదాంతములో నిర్ణయం చేసినారు.
అంటే అకార ఉకార మకార అర్ధమాతృక అనేటువంటివి ఇవి నాలుగుతో కూడుకున్నటువంటిది అది ప్రణవము. అంటే అకారము అంటే స్థూల శరీరము, ఉకారం అంటే సూక్ష్మ శరీరము, మకారం అంటే కారణ శరీరము, అర్ధమాతృక అంటే మహాకారణ శరీరము. మరి వీటికి అవస్థలు ఉన్నాయి కదా. స్థూల శరీరానికి జాగ్రత్త అవస్థ, సూక్ష్మ శరీరమునకు స్వప్నావస్థ, కారణ శరీరమునకు సుసుప్తి అవస్థ, మహాకారణ శరీరమునకు తూర్య అవస్థ. మరి వీటికి అభిమానులు కూడా ఉన్నారు కదా. మరి స్థూల శరీరమునకు విశ్వడు, సూక్ష్మ శరీరమునకు తైజసుడు, కారణ శరీరమునకు ప్రాజ్ఞుడు, మహాకారణ శరీరముకు ప్రత్యేగాత్మ. అంటే ఈ అకారం అనేటువంటి దానిని ఈ స్థూల శరీరాన్ని జాగ్రత్త అవస్థయందు, జాగ్రత్త అవస్థయను విశ్వుని యందు ఐక్యము చేయమని అన్నారు. మరి ఆ విధంగా ఉకారమును సూక్ష్మ శరీరమును స్వప్నావస్థ యందు స్వప్నావస్థను తేజస్సుని యందు ఐక్యము చేయమని అన్నారు కదా. ఆ విధంగానే కారణ శరీరమును సుసుప్తి అవస్థ యందు సుసుప్తిని ప్రాజ్ఞుని యందు లయము చేసి, ఆ విధంగానే మహాకారణ శరీరమును తుర్యావస్థ యందు ఆ తుర్యావస్థను ప్రత్యేగాత్మ యందు ఐక్యం చేయడమే ఆంగ్రోపాసన అని చెప్పి వేదాంతంలో నిర్ధారణ చేసినారు కదా. మరి ఆ విధముగా ఆ ప్రత్యేగాత్మ యందు ఎప్పుడైతే మిగులుతుంది అంటే ప్రత్యేగాత్మనే, ఆ ప్రత్యేగాత్మనే పరమాత్మ స్వరూపము. కాబట్టి అది ఓంకారము, అది ప్రణవము అని చెప్పి మనకు వేదాంతం లోపల నిర్ణయం చేసినారు. అందుకొరకే ఒంటుకు దాపల బిందు ఒకటంటించిన లెక్క అధికం భగును అని చెప్పి మనకు కృష్ణదేశికేంద్రుల వారు కూడా ఒక్కడ చెప్తాడు. అంటే ఆ ఒంటు అనేటువంటిది అది ఓంకార స్వరూపము, ప్రణవ స్వరూపము. దాని అందు ఎప్పుడైతే ఈ యొక్క శబ్దం అనేటువంటిది ఒక ఒంటుకు దాపల బిందువు ఒకటి అంటించిన అది ఆకాశం ఎప్పుడైతే వచ్చిందో ఆ ఆకాశం నుండి వాయువు, అగ్ని, జలము, పృథివీ ఈ 84 లక్షల జీవోపాధులైనటువంటి సృష్టి దాని అందే జరిగింది అని చెప్పి మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు తెలియజేసినారు. కాబట్టి ఏకాక్షరమే ప్రణవమని, త్రి అక్షరములే ప్రణవమని, చతురాక్షరే ప్రణవమని వేదాంతము ప్రకారంగా నిర్ణయం చేసినారు. కాబట్టి ఆ విధంగా ఆంగ్రోపాసన చేసినట్లయితే మరి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడంటే అది మరి ఆ ఓంకారమైనటువంటి ప్రణవము కూడా అది సృష్టికి మూలమైనటువంటి పదార్థము, అది ఎరుకనే. ఈ వేదాంతములో దీన్ని ఇన్ని విధాలుగా చెప్పినారు కదా, ఆంగ్రోపాసన చేసి వివరణ తెలుసుకోవాలని. దానిని ఇక్కడ ఒకటే మాటతో మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఆ ఎరుకే ప్రణవము అని మనకు ఇక్కడ ప్రణవము కూడా ఓంకారము కూడా ఎరుక స్వరూపమే అని తెలుసుకో అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఇంకేమంటున్నాడు?
ఎరుకే ప్రణవంబునాథమిరుకే కలయున్ ఎరుకే బిందువు అంటే నాద బిందు కళ. ఈ నాద బిందు కళ అనేటువంటిది కూడా ఇది ఎటువంటి అంటే పర్యాయ పదాలు. దానికి దేనికి చెప్పినారు మరి ఇది అంటే నాద బిందు కళ. నాదము అంటే శబ్దము. ఈ శబ్దం అనేటువంటిది సంగీతంలో ఎన్నో వాయిద్యాలతో శబ్దాలతో మనం ఆనందిస్తున్నాం కదా ఆ శబ్దాన్ని. ఆ శబ్దం అంతా కూడా అది మరి నాదము అంటే శబ్దము ఎక్కడ ఉండునో అక్కడనే జ్ఞానము ఉన్నది అని చెప్పి మనం సాంఖ్యంలో చెప్పుకున్నాము కదా. ఆ శబ్దాన్ని ఎరిగేటువంటిదే మరి జ్ఞానము. కాబట్టి ఆ జ్ఞానం అనేటువంటిదే అది బిందు స్వరూపము. కాబట్టి నాదం అనేటువంటిది శబ్దం అయితే ఆ శబ్దాన్ని తెలుసుకునేటువంటిది ఏది ఇక్కడ? అది ఇక పాట పాడితే అది గురువుగారి యొక్క తత్వాలు పాడినప్పుడు మనం ఆనందిస్తున్నాం కదా. ఆ ఎరుకతో ఎరిగి ఆనందిస్తున్నామా, ఎట్లా ఆనందిస్తున్నాము అంటే ఆ పాటని శబ్దముని గానము చేసినప్పుడు ఆ గానములో ఐక్యమయ్యి ఆ శబ్దంలో నాదములో ఐక్యమయ్యి మరి దానిలో ఆనందాన్ని పొందుతున్నాము కదా. ఆ పొందడమే కళ, ఆనందం అనేటువంటిదే కళ. కాబట్టి ఆ శబ్దము అన్న ఆ నాదము ఆ శబ్దము బిందువు అన్న అది జ్ఞానము. కాబట్టి ఆ బిందువే కళ, అది ఆనందము. కాబట్టి నాద బిందు కళ అనినా కూడా అది ఎరుకనే అని చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా సత్చిత్తు ఎరుకే, సత్తు చిత్తు ఎరుకే ఆనందమివి ఎరుగు సద్బుద్ధి. అంటే ఇక్కడ కూర్పు అనేటువంటిది ఛందస్సు వ్యాకరణం ప్రకారంగా రావాలి కాబట్టి ఇక్కడ మహానుభావుడు మరి సత్తు చిత్తు ఎరుకే అంటున్నాడు ఇక్కడ. అంటే సత్తు చిత్తు ఆనందము అంటే ఇక్కడ వరుసగా రావాలి కాబట్టి ఇక్కడ అక్షరాలు ఏదైతే ఉన్నదో ఛందస్సు ప్రకారంగా అవి కూర్పు మహానుభావుడు చేకూర్చున్నాడు కాబట్టి నాద బిందు కళ అనేటువంటిది రావాలి కాబట్టి నాద కళ బిందు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు సత్తు చిత్తు ఎరుకనే అంటే ఆ సత్తు చిత్తు ఎరుకనే అంటే కూడా ఇది ఆత్మకు పర్యాయ పదములే. అంటే సత్తు అంటే ఒక పదార్థము, ఒక వస్తువు. అంటే అది సకల కాలములయందు సకల దేశములయందు ఉన్నటువంటిది ఒక పదార్థము. మరి ఆ పదార్థము అన్నప్పుడు అది సత్స్వరూపము. మరి చిత్స్వరూపం అంటే ఆ సకల కాలములయందు సకల దేశములయందు ప్రకాశమానమై ప్రకాశించేటువంటిది, ప్రకాశింపజేయనటువంటిది, తాను ప్రకాశిస్తూ మరి ఇతరమును కూడా ప్రకాశింపజేయనటువంటిది అది ఆ ప్రకాశ జ్ఞాన స్వరూపమైనటువంటిదే. మరి ఇక్కడ చిత్ స్వరూపము అంటే జ్ఞాన స్వరూపము. అంటే ఏ జ్ఞానము, ఏ ప్రకాశం ఇక్కడ? మరి చంద్రుని ప్రకాశమా, లేకుంటే సూర్యుని ప్రకాశమా, లైట్ ప్రకాశమా అంటే కాదు, అది ఆత్మ ప్రకాశము. కాబట్టి ఆత్మ ప్రకాశం అనేటువంటిదే అది జ్ఞాన స్వరూపము, అది చిత్ స్వరూపము. కాబట్టి ఆ చిత్ స్వరూపం అనేటువంటిది సత్తు చిత్తు రెండు కలిసినటువంటిదే అది ఆనంద స్వరూపము.
కాబట్టి ఆనంద స్వరూపం అనేటువంటిదే ఈ సత్తు ఎరుకనే, సిత్తు ఎరుకనే, ఆనందము కూడా ఎరుకనే అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎరుకే బిందువు సచ్చిత్తెరుకే ఆనందమివి నీ వెరుగు సద్బుద్ధి. నీవు వెరుగు సద్బుద్ధి, మంచి బుద్ధిమంతుడా, సద్బుద్ధి కలిగినటువంటి విచక్షణ జ్ఞానం కలిగినటువంటి మరి ఆ శిష్యుడైనటువంటి తనకు గురు శిష్యుల సంవాదం అని చెప్పుకున్నాడు కదా, కల్పన చేస్తున్నాడు కదా. ఇక్కడ ఒక గురువు ఒక శిష్యుడు వీళ్ళిద్దరూ వాదం చేసుకుంటున్నాడు. కాబట్టి కందార్థంలో గురువు చెప్తున్నాడు, శిష్యుడు వింటున్నాడు. కాబట్టి నువ్వు విను సద్బుద్ధి, విచక్షణ జ్ఞానం కలిగినటువంటి ఓ సద్బుద్ధి అయినటువంటి శిష్యుడా అని చెప్పి విను. నీ నా మాట లెరికే నీ బుద్ధి. నీ మాట నా మాట, నేను చెప్పేది మాట, నువ్వు వినేటువంటిది కూడా ఎరుకనే. కాబట్టి ఎరుకనే నిబద్ధి, ఎరుకే నిర్గుణ సగుణాలెరుకే అంటున్నాడు. అంటే ఆ ఎరుకనే నిర్గుణము, ఎరుకనే సగుణము. అంటే సగుణము అని అంటే ఇక్కడ సాకార రూపమైనటువంటిది అది సగుణ పదార్థము. సాకారమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఈ శరీరం అనేటువంటిది ఇప్పుడు సాకారముగా కనబడుతుంది కదా. ఈ సాకారమైనటువంటి లక్షణములతో కనబడేటువంటి గుణములతో కనబడేటువంటిది సాకార రూపమైనటువంటిది అది సగుణము. మరి అది నిర్గుణము అన్నప్పుడు మరి ఆత్మ నిరాకారము నిర్గుణము అని చెప్పినారు కదా. మరి నిరాకారమైనట్లయితే మరి ఇప్పుడు మనకు ఈ యొక్క పృథివీ జలము అగ్ని అనేటువంటిది ఇది సాకార రూపముగా మనకు కనబడుతున్నాయి కదా. మరి వాయువు అది సాకారమా అంటే కాదు, అది నిరాకారము. అది నిరాకారము నిర్గుణము అన్నప్పుడు మరి ఆ వాయువు యందు శబ్దము ఉన్నది, శబ్దము ఆ వాయువు యందే మరి స్పర్శ అనేటువంటిది ఉన్నది. మరి ఆకాశము కూడా నిర్గుణము కదా. మరి దాని అందు ఎట్లా దాన్ని తెలుసుకుంటున్నావు అంటే దాని యందు శబ్ద గుణము ఉన్నది అని చెప్పి తెలుసుకుంటున్నావు. మరి ఆత్మ నిరాకారం అన్నప్పుడు మరి దీనికి శబ్ద స్పర్శ రెండు గుణాలు దీనికి ఉంటే మరి ఆత్మకు లేవు కదా అంటే ఇవన్నీ మొదలు బీజస్వరూపములో ఆత్మలో పట్నే ఉన్నవి. కాబట్టి ఆత్మరూపములో అది నిరాకార రూపములో నిర్గుణ రూపములో ఉన్నటువంటి బీజ రూపములో ఆత్మయందే దాగి ఉండి అవి ప్రకటితమై ఆకాశం యందు శబ్దము, వాయువు యందు స్పర్శ, అగ్ని యందు రూపము, జలము యందు రసము, పృథివీ యందు గంధము అనేటువంటి గుణములు అవి ప్రకటితమైనవి. మరి ప్రకటితము కాకముందు ఎక్కడ ఉన్నాయి అంటే ఆత్మలో అది బీజరూపకంగా అవి సంయోగముగా అవి మరి నిబిడీకృతమై ఉన్నవి. కాబట్టి మరి ఆత్మని కూడా అది నిరాకారమైనటువంటిది. మరి సగుణ నిర్గుణములు కూడా సగుణము ఎరికే ఆ నిర్గుణ స్వరూపమైనటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో అది నీవు సాకారము నిరాకారము అది నిర్గుణము అని అనుకుంటున్నావు కదా, అది కూడా ఆత్మ కూడా ఎరుకనే. అంటే ఇక్కడ మనకు ఆత్మ అనేటువంటిది మరి చెప్పుకున్నారు కదా, ఇక సాంఖ్యం లోపల దాన్ని ఆత్మ అన్నారు కదా. ఆ ఆత్మని ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఏమంటున్నాడంటే ఎరుక అని దానికి పేరు పెట్టినాడు. కాబట్టి ఆ సగుణము ఎరుకనే, నిర్గుణము కూడా ఎరుకనే. మనకేమంటున్నాడు? ఎరుకే నిర్గుణ సగుణాలెరుకే, ఎరుకకు ఎంత ఎరుకో నేనిది ఎంత ఎరుక చేసితి నీవిట్లెరుగు సద్బుద్ధి. ఈ ఎరుకకు మరి ఎంత ఎరుకో, ఆ ఎరుకకు ఎంత ఎరుకో నేను అది అంతా ఎరుక చేసితి. ఆ గుర్తుకు తెలియబడినంత వరకు నీకు ఎరుకతో ఎరిగేదంతా కూడా అది సమగ్రంగా విచారించి చూసినట్లయితే అది ఏదేది నీవు చూస్తున్నావో, ఏదేది నీకు కనబడుతుందో అదంతా కూడా ఎరుకనే అని నీవు ఎరుగు. కాబట్టి ఇక్కడ మరి ఎరుకకు ఎంతో ఎరుకో నేను అది అంతా ఎరుక చేసేది, అదంతా కూడా అది ఎరుకని అని నీకు తెలియజేస్తే కదా. మరి అట్లా నీవిట్లెరుగు, మరి నేను చెప్పిన పద్ధతిగా నీవు ఏదేది చూస్తున్నావో, ఏ సగుణము ఏ నిర్గుణమని నీవు అనుకుంటున్న నిర్గుణం అనుకున్నావో అది ఆకారము లేదు, అది నిరాకారము, అది సత్యము, అది అని నీకు వేదాంతం లోపల చెప్పినటువంటిది నిర్ణయం చేసుకొని ఉన్నావు కదా. మరి దానిని నీకేమని చెప్తున్నాను నేనంటే అది కూడా ఎరుకనే, దాని అందే బీజ రూపముగా దాగి ఉన్నవి. అంటే ఒక విత్తనము యందు వృక్షమంతా మర్రి విత్తనం, మర్రి గింజ యందు విత్తనము యందు మర్రి వృక్షమంతా మొదలు దాగి ఉంటేనే కదా అది అంకురముగా బయటికి వచ్చి అంత పెద్ద వృక్షాకారం పొందింది. మరి ఆ విధంగా మరి చెట్టంతా దేని లోపట ఉన్నది అని అంటే ఆ యొక్క బీజము యందే దాగి ఉన్నది. అంటే ఆ గుడ్డు యందు ఉన్నటువంటి యొక్క రంగులు ఏవైతే ఉన్నాయో మనకు ఆ గుడ్డు యందు ఆ పిల్ల యందు వచ్చినవి రంగులు అని అంటే మొదలు దేని యందు ఉన్నవి అంటే ఆ గుడ్డు యందు ఉన్నటువంటి ఏ రంగులు అయితే ఉన్నావో అందులో రెండే రంగులు కనబడతాయి కదా మనకు, ఒకటి తెలుపు రంగు, ఒకటి మరి అది పసుపు రంగు అనేటువంటిది, రెండు కనబడతాయి కదా. ఆ రంగులు ఆ కోడిపిల్ల రంగు రంగుల కోడిపిల్లగా బయటికి వచ్చింది అన్నప్పుడు మరి ఆ రంగులన్నీ దేని నుండి వచ్చినవి అంటే ఆ గుడ్డు లోపట్నే దాగి ఉన్నవి. కాబట్టి ఆ ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ఆ రంగులే ఈ పిల్ల యందు వచ్చినవి గుణములు అని అన్నప్పుడు మరి అది నిరాకారం అన్నా ఎరుకనే, సగుణము అన్నా ఎరుకనే. ఈ విధముగా నీకిట్లు మరి వెరిగించితి కదా, ఆ పద్ధతిగానే తెలుసుకో అని చెప్పి ఇక్కడ గురుమూర్తి తెలియజేస్తున్నాడు. మరి ఎరుగు సద్బుద్ధి, నీ నా మాట ఎరుకే నిబద్ధి అంటున్నాడు ఇక్కడ.
కాబట్టి తెలియజేసేటువంటి నేను చెప్తున్నాను కదా, ఏ మాట అయితే చెప్తున్నానో ఆ మాట కూడా ఎరికే, ఆ మాటని నువ్వు వింటున్నావు కదా, దానిలో పాటు ఆనందిస్తున్నావు కదా, ఆ మాట చెప్పుకుంటూ నేను ఆనందిస్తున్నాను కదా, సత్యజ్ఞాన ఆనంద స్వరూపముగా ఆ ఎరుకనే ఉన్నది కాబట్టి నీ మాట ఎరుక, నేను వినేది ఎరుకనే, నేను చెప్పేది కూడా ఎరుకనే అని తెలుసుకో అని చెప్పి ఈ కందార్థములో మనకు కృష్ణ ప్రభు వర్యులు చక్కగా ఈ ఎరుక యొక్క స్వరూపాన్ని మనకు ద్వంద్వరూపముగా ఇది వ్యవహరిస్తున్నది. కాబట్టి నాయన దీన్ని ఒకటి సత్యము ఒకటి అసత్యము అని అనుకోకు, ఆ రెండు ఏకరూపమే కాబట్టి ఆ రెండు కూడా ఎరుక స్వరూపమే అని తెలుసుకో అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.